తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ ఈరోజు ఈ రెండు రాష్ట్రాలలో రెండు రాష్ట్రాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి జర్నలిస్టు సోదరులందరికీ వారి యొక్క ప్రతిభను గుర్తించి వారికి పురస్కారంతో పాటు రివార్డు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తెలుగు జర్నలిస్టుల
నువ్వు పరిచయం చేసుకో, నువ్వు ఫస్ట్ పరిచయం చేసుకో.
నేను తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు తెలంగాణ తెలంగాణకు సంబంధించి నా పేరు గజ్జల శ్రీనివాసులు. ఈ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీ మేడవరపు రంగనాయకులు గారు, అదేవిధంగా తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఆనంచిని వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శ్రీ మిద్దెల జితేందర్ గారు, అదేవిధంగా తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షులు సుబ్బారావు గారు, తెలంగాణ ఉపాధ్యక్షులు గిలకంతుల శ్రీనివాస్ గారు, అదేవిధంగా సూపర్ టీవీ ఎండి శ్రీనివాస్ గారు, మా మీడియా కన్వీనర్ బాపట్ల కృష్ణమోహన్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి మొట్టమొదటిసారిగా అవార్డుల ప్రదానానికి ముందు తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శ్రీ మిద్దెల జితేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఆ తర్వాత ఫస్ట్ తెలుగు జర్నలిస్టుల వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ జర్నలిస్టుల వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ ఆనంచిన్ని వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఒక మంచి ప్రయత్నంగా గత ఏడాది మొదలుపెట్టినటువంటి ఈ ఉత్తమ జర్నలిస్టుల అవార్డులు గత ఏడాది ఉగాది పురస్కారాల పేరుతో మనం అందించాం. ఈ సంవత్సరం కూడా ఉగాది పురస్కారాల పేరుతో మనం అనుకున్నాం. కానీ అనివార్య కారణాల వల్ల, అంటే ఎన్నికలు రావటం వల్ల, ఎన్నికల కోడ్ ఉండటం వల్ల మనం దాన్ని ఆ టైంలో జర్నలిస్టులు అంతా బిజీగా ఉంటారు అనే ఉద్దేశంతో మనం ఏం చేసామంటే దాన్ని పోస్ట్పోన్ చేసాం. అది కూడా ఇదే ప్రెస్లో అనౌన్స్ చేసాము. ఈ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి జర్నలిస్టులలో సుమారుగా పదహారు వందల అప్లికేషన్స్ మన దగ్గరికి వచ్చాయండి. దీంట్లో స్క్రూటినీ చేయగా నలభై విభాగాలకు సంబంధించినటువంటి దాన్ని మనం ఫైనలైజ్ చేసే చేసాము టోటల్గా. దీంట్లో సీనియర్ పాత్రికేయులైనటువంటి పాశం యాదగిరి గారికి జీవిత సాఫల్య పురస్కారం ఇవ్వాలని చెప్పి కమిటీ నిర్ణయించింది. అలాగే మిగతా పేర్లన్నీ అనౌన్స్ చేస్తారండి.
ఏదైతే మనం చేస్తున్నటువంటి ఈ ప్రయోగాలకు ఏదైతే ఉందో ఇది ఒక చిరు ప్రయత్నం. మనకి జర్నలిస్టులలో ఎంతోమంది అంటే చాలామంది జర్నలిస్టులు చాలా వే వేలాది వార్తలు రాయటం మనం చూస్తున్నాం కాబట్టి దీంట్లో మంచిగా మన్నిక కలిగినటువంటి వార్తలు, పరిశోధనాత్మక కథనాలు, మానవీయ కోణంలో ఉన్నటువంటి ఉన్నటువంటి వార్తలు మనం తీసుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. దీనికి సంబంధించేసేసి త్వరలో ఈ అవార్డు కార్యక్రమాన్ని హైదరాబాద్లో చేయబోతున్నాం. మనం మన retired supreme court retired justice N V Ramana గారు, ఇంకా మిగతా ముఖ్య అతిథులందరినీ కూడా మనం ప్లాన్ చేస్తున్నాము. ముఖ్యమంత్రి గారిని, మళ్ళీ అలాగే సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారిని అందరూ కూడా మనం ఇన్వైట్ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. ఇక ఇలాంటి ప్రయత్నాలని మిగతా జర్నలిస్ట్ సంఘాలు, అట్లే ప్రెస్ అకాడమీ కానివ్వండి, మిగతా వాళ్ళు కానీ చేస్తే ఎక్కువ మంది జర్నలిస్టులకు ప్రోత్సహించినట్టు అవుతుంది. జస్ట్ ఇక్కడ మేము అనౌన్స్ చేసేది ఏదైతే ఉంటుందో ఈ నలభై విభాగాలకు సంబంధించినటువంటి పెద్దలు అనౌన్స్ చేస్తారు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి, అంటే అక్కడ తెలుగు జర్నలిస్టు సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విభాగాల వాళ్ళు, తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం పేరుతోటి మనం అంటే రెండు సంయుక్త రెండు జర్నలిస్ట్ సంక్షేమ సంఘాలు సంయుక్తంగా మనం చేస్తున్నప్పుడు ప్లాన్ చేసాం. దీనికి సంబంధించేసేసి చాలా కేటగిరీలు, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ప్రతిభ చూపించినటువంటి వాళ్ళందరికీ కూడా జర్నలిస్టులకి ఇది ఇప్పుడు అవార్డు రాలేదని నిరుత్సాహపడకుండా, ఇది నిరంతరం జరుగుతున్న ప్రక్రియ కాబట్టి డెఫినెట్గా డిసప్పాయింట్ లోన్ కావాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా చాలామంది మా దృష్టిలో ఉన్నారు. బట్ అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్స్ తక్కువ కాబట్టి మనం ప్రతి సంవత్సరం ఇచ్చేది ఒక ఫార్టీ ఫిగరే కాబట్టి ఆ ఫిగర్ దాటలేం మనం. మళ్ళీ మిగతా వాళ్ళను కూడా మనం ప్రోత్సహించే దిశలో మనం ముందుకెళ్దామని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జర్నలిస్ట్ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మిత్రులు మేడవరపు రంగనాయకులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు మేడవరపు రంగనాయకులు, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుని. అర్ధరాత్రి చిమ్మ చీకట్లో చితికిన బతుకుల గాథలను ప్రపంచానికి పరిచయం చేసే జర్నలిస్టులు వారి కుటుంబంలో కమ్ముకున్న చీకట్ల గురించి ఆలోచించరు. రాజకీయ నాయకులు, అధికారులు, వివిధ రంగాల్లో ప్రముఖుల జీవితాలను ప్రజలకు పరిచయం చేసే జర్నలిస్టులు వారి జీవితంలో ముసురుకున్న కష్టాలను బయట ప్రపంచానికి చెప్పేందుకు ఇష్టపడరు. నలుదిశలా వార్తల సమాహారాన్ని ప్రజలకు హారంగా అందించి మార్పు కోసం తపించే జర్నలిస్టులు వారి కుటుంబాల్లో మార్పు కోసం ఏనాడు పాకులాడరు. అందుకే జర్నలిస్టుల కుటుంబాలకు చేయూతగా నిలిచేందుకు మేము కృతనిశ్చయంతో ముందుకొచ్చాం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్న జర్నలిస్టుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ఐక్యత, సంక్షేమం, భరోసా నినాదాలతో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అంకురార్పణ జరిగింది. ప్రతి తెలుగు జర్నలిస్టులకు సామాజిక రక్షణ, ఆర్థిక రక్షణ, ప్రాణ రక్షణ, ఆరోగ్య రక్షణ తప్పనిసరి. అందులో భాగంగా తెలుగు జర్నలిస్టుల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు గత కొన్నేళ్లుగా, గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నాం. అదేవిధంగా ప్రజల కళాన్ని తన కలంగా మార్చుకొని వివిధ విభాగాల్లో ఉత్తమ సేవలు అందించిన జర్నలిస్టులకు తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఉగాది పురస్కారాలతో గత ఏడాది పట్టం కట్టింది. ఇలా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రతిభ కలిగిన జర్నలిస్టులను అవార్డులతో పాటు అంటే పురస్కారాలతో పాటు నగదు పురస్కారం కూడా అందజేసి వారిని గౌరవించింది. గత ఏడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో గుంటూరు నగరంలో ఉత్తమ జర్నలిస్టులకు ఉగాది పురస్కారాలు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నా మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు, జేడి లక్ష్మీనారాయణ గారు తదితరులు వచ్చి ఈ కార్యక్రమంలో అందరికి జర్నలిస్టులు జర్నలిస్టులందరికీ కూడా అవార్డులు అందజేసి వారి యొక్క సందేశాన్ని అందించారు. అదేవిధంగా అదే దాన్ని దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ ఏడాది కూడా అంటే ప్రతి ఏడాది కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి తలపెట్టాం. సో ఈ ఏడాది అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏడాది చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకున్నాం. దీనికి తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఆనంచిని వెంకటేశ్వరరావు గారు పూర్తి అతని సహకారంతో ఇక్కడ దిగ్విజయంగా ఇప్పటివరకు కార్యక్రమాలు నిర్వహించాం. సో వీటికి సంబంధించి గత మార్చి నెలలో ఉత్తమ తెలుగు జర్నలిస్టులకు సంబంధించి వివిధ విభాగాల్లో ఆ దరఖాస్తులు ఆహ్వానించడం జరిగింది. ఎన్నికల నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో ఉన్న ఎన్నికల నేపథ్యంలో నాలుగు నెలలు ఆలస్యమైంది. సో దాన్ని మళ్ళీ తిరిగి ఇప్పుడు ప్రజెంట్ ఫ్రీగా అవడంతో అందరికీ కూడా మళ్ళీ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ అవార్డుల లిస్టు కూడా ఈరోజు ప్రకటించడం జరుగుతుంది. ఈ వీళ్ళందరికీ కూడా త్వరలోనే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరియు మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ గారిని వారి యొక్క టైం సమయం కోసం వెయిట్ చేస్తున్నాం. త్వరలో వారి డేట్ రాగానే అవార్డులు ప్రదానోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా జర్నలిస్టులకు వారి కుటుంబాలకు భరోసానిస్తూ తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం మొట్టమొదటిసారి ప్రతి ఒక్క తెలుగు జర్నలిస్టులకి ఇరవై లక్షల బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా నిత్యం సమాజంలో వార్తల సేకరణకు తిరిగే జర్నలిస్టుల కోసం ఈ యొక్క చిరు సంకల్పానికి నాంది పలికాం. అది వీటితో పాటు అత్యవసర ప్రమాదకర పరిస్థితుల్లో వైద్య ఖర్చులకు పదివేలు, అకాల మరణం సంభవిస్తే పదివేలు సంఘం తరపున అందించేందుకు నిర్ణయించాం. ఇవి కాక జర్నలిజంపై ఆసక్తి కలిగిన వారికి ప్రత్యేక శిక్షణ తరగతులు, మానసిక పునరుత్తేజానికి మానసిక నిపుణులచే తరగతులు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న జర్నలిస్టుల పిల్లలకు పిల్లల చదువులకు ప్రోత్సాహం వంటి కార్యక్రమాల్ని మేము నిర్వహిస్తున్నాం. జర్నలిస్టు సంఘాలు ఎన్ని ఉన్నా, ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రభుత్వ సహకారం లేనిదే ఏ సమస్య కూడా పరిష్కారం పరిపూర్ణం కాదు. రాష్ట్రంలో జర్నలిస్టుల సంఖ్యపై ఎవరికీ ఇప్పటివరకు పూర్తి స్థాయిలో స్పష్టత లేదు. సో అక్రిడేషన్ ఉన్నారని, లేరని, ప్రజెంట్ చేస్తున్నారని, చేయట్లేదని, చిన్న పత్రికలు, పెద్ద పత్రికలు, ఈ విధంగా సోషల్ మీడియా అంటూ రకరకాల పేర్లతో ఉన్నారు. కానీ వీళ్ళందరూ జర్నలిస్టులే అన్న సంగతి మర్చిపోతున్నారు. సో దీనికోసం చెప్పేసి అక్రిడేషన్ ఒక్కటే ప్రామాణికం కాదు, ప్రభుత్వం నుండి నేరుగా లేదా ఇతర మార్గాల ద్వారా లబ్ధి పొందిన జర్నలిస్టులు మరలా మరలా లబ్ధి పొందుతున్నారు. దీనికి సంబంధించి చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా జర్నలిస్టులందరూ ఒకే భావంతో ఉంటే అందరికీ కూడా ప్రభుత్వ ఫలాలు, ప్రభుత్వం ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు చేస్తే అవి పొందే అవకాశం ఉంటుంది. సో వీటి కోసం, వీటి అమలు కోసం జర్నలిస్టు కార్పొరేషను అనేది ఒకటి ఏర్పాటు చేస్తే ఈ జర్నలిస్టులందరికీ కూడా సంక్షేమం మరియు అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి ఫలాలు అందుతాయని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. సో ఏ జర్నలిస్టు కూడా ఇప్పటివరకు సరైన న్యాయం జరగలేదు. వీటి కోసం చెప్పేసి ఎలా అయితే మహిళా కమిషను లేదంటే ఎస్సీ ఎస్టీ కమిషన్ అని ఉన్నాయో అదేవిధంగా మీడియా కమిషన్ అనేది ఒకటి ఏర్పాటైతే సో ఏదో ఏ జర్నలిస్ట్ మీద కూడా ఎటువంటి ఎవరు కూడా దాడులు చేసే ధైర్యం చేయరు. ఆ బాధిత జర్నలిస్టులందరికీ కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సామాజిక సేవలు అందించే జర్నలిస్టులకు కనీస వేతనం కూడా ఉండాలి. వివిధ రకాల సమస్యలతో ఆటుపోట్లను ఎదుర్కొనే శక్తి కోల్పోయిన ప్రజా గొంతుక ప్రజాప్రతినిధుల గొంతుగా మారితే సమాజానికి నష్టం కలుగుతుంది. అందుకే ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాడే జర్నలిస్టులకు సంక్షేమం, భరోసా అత్యవసరం. అందరికీ ఇవి సాధించాలంటే ఐక్యంగా ఉండటం ఆవశ్యం. సో అందుకోసం అందరం కలిసి ఈ కార్యక్రమాలు కనుక చేసుకుంటే ప్రతి ఒక్క జర్నలిస్టులు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందించుకోగలుగుతాం. సో దానికోసం తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం, అదేవిధంగా తెలంగాణ జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఇద్దరం కూడా సంయుక్తంగా ఈ కార్యకలాపాలు రెండు రాష్ట్రాల్లో కూడా చేయబోతున్నాం. సో ఈ అవార్డుల కార్యక్రమం సంబంధించి మొత్తం నలభై విభాగాలు ఉన్నాయి. ఈ విభాగాలకు సంబంధించిన ఆ పేర్లు, వాటి వాటి యొక్క వివరాలన్నీ కూడా తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం తెలంగాణ శాఖ గౌరవ అధ్యక్షులు శ్రీ జితేంద్ర గారు వివరిస్తారు.
మిత్రులందరికీ నమస్సుమాంజలు.
వేదిక అలంకరించిన పెద్దలు రంగనాయకులు గారు, వెంకటేశ్వరరావు గారు, సోదరుడు తెలంగాణ రాష్ట్ర సంక్షేమ జర్నలిస్ట్ సంక్షేమ సంఘ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మరొక సోదరుడు శ్రీనివాస్ గారు. మరి ఈరోజు సంతోషకరం, తెలుగు జర్నలిస్టు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు మరి ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని పోస్ట్పోన్ చేస్తూ చేస్తూ మరి ఈరోజు డిక్లేర్ చేయడం జరిగింది. సమాజంలో జర్నలిస్టుల పాత్ర అనేది చాలా ప్రముఖమైనది. ఒక జర్నలిస్ట్ ఈరోజు మరి ఈ మీడియా, ఎలక్ట్రానిక్స్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియాస్ మీడియాలో కానీ, మరి అదేవిధంగా ప్రెస్ మీడియాలో కానీ పనిచేసినటువంటి జర్నలిస్ట్ జర్నలిస్టులంతా ఎంతో ఇబ్బందికరమైనటువంటి సమస్యలలో ఉన్నా కూడా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా, చెప్పుకునే పరిస్థితి లేకున్నా కూడా స్వతంత్రం పోరాటం నుంచి మొదలుపెట్టి ఈ రోజు వరకు అనేక విభాగాల్లో పనిచేస్తూ మరి వస్తున్న కాలంలో ఈరోజు ప్రభుత్వాల పరంగా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు మరి గడిచిన ప్రభుత్వాలు ఏ రోజు కూడా జర్నలిస్టుల కోసం ఆశించినంత ఫలితాలు ఇవ్వలేదు, వాళ్ళకి ఫలాలు కూడా అందలేదు అన్నట్టుగా భావించాల్సి వస్తుంది. మరి ఈరోజు జర్నలిస్టుల పరిస్థితి చూస్తే అత్యంత ఇబ్బందికరంగానే ఉంది. మరి ఏ రోజు కూడా వారు చెప్పుకోలేని పరిస్థితి. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పుడు కొత్తగా నూతనంగా గవర్నమెంట్ ఏర్పడింది ఏర్పడింది కాబట్టి మరి గడిచిన పది సంవత్సరాలలో మరి కేసీఆర్ గారు చేసింది ఏమీ లేదు. మరి ఈ రోజైనా కూడా రేవంత్ రెడ్డి గారిని మరి అదేవిధంగా ఈ మినిస్ట్రీకి సంబంధించినటువంటి జనరల్ సంబంధించినటువంటి మినిస్ట్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మరి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్టు దాంట్లో ఏమీ రాదు, చనిపోతే పదివేలు లక్ష కాదని ఇప్పుడు ఏదైనా నేను అనేక కార్మిక సంఘాలకు ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా లక్షలాది రూపాయలు ఇప్పిస్తున్నాం, పది పదిహేను, మరి అదేవిధంగా ఏ చిన్నగా ఏదైనా ఇబ్బంది జరిగినా కూడా లక్షలాది రూపాయలు ఇప్పిస్తున్నాం. మరి జర్నలిస్టులు ఇంత కష్టపడి సమాజ హితం కోసం పనిచేస్తున్నారు. సమాజంలో అనేక సమస్యలు తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా సాధించే విధంగా మరి జర్నలిస్టులు లేకపోతే సమాజమే లేదు. జర్నలిస్టులు ప్రతి సమస్యను తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తేనే ఎన్నో సమస్యలు పరిష్కారం పరిష్కారమైనవి. ఎంతోమంది సంఘ వ్యతిరేక శక్తులు, గుండాలు, రకరకాల వాళ్ళు మరి రాజకీయంగా కూడా ఎంతోమంది ఇబ్బంది పెట్టే వారి సమస్యని మరి ఎలక్ట్రానిక్స్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా ప్రముఖంగా తీసుకొస్తేనే ఎన్నో సమస్యల్ని పరిష్కరించుకోవడం అయింది. అది ప్రభుత్వాలు పరిష్కరించే ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా మరి మొక్కవోని దాన్ని మరి ఇబ్బందులు ఉన్నా కూడా మరి ధైర్యంతో ముందుకు వస్తున్నటువంటి జర్నలిస్టులది ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసే విషయంలో నేను కూడా మరి కృషి చేస్తాను. దానికి మన సంఘ సభ్యులందరి సహకారం తీసుకొని మరి ఈసారైనా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్ట్ ఫోరంకి డబ్బులు కూడా లేవనుకుంటే దాంట్లో పెద్ద మరి డెబ్బై ఐదు సంవత్సర వసంతాల డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో మరి ఏం చేయలేదు జర్నలిస్టుల కోసం ఎంతో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రత్యేకంగా జర్నలిస్టుల కోసం నా వంతుగా నేను మరి గౌరవ అధ్యక్షుడిగా రాష్ట్ర జర్నలిస్టు ఫోరం సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా నేను తప్పకుండా కృషి చేస్తాను. మరి అదేవిధంగా ఈరోజు ఉగాది పురస్కారాలు అనేది ఒక మంచి కార్యక్రమం. కనీసం ఆ రకంగానైనా తృప్తిపరిచే విధంగా ఒక నలభై మందికి మరి ఈరోజు మరి వాటి పురస్కారాలు ప్రకటించడం అయింది. మరి ఈ ప్రకటన మొదట సామాజిక శ్రమ బాధ్యత సోమారపు నరసింహారావు నరసింహాచారి ఎస్ఎస్సి
ఎస్ఎన్ చారి.
ఎస్ఎన్చార్.
ఎస్ఎన్ చారి ఈనాడు భద్రాద్రి భువనగిరి. మరి అదేవిధంగా అగ్రికల్చర్ జర్నలిస్టు శ్రీనివాస్ గారు ఈటీవీ వికారాబాద్. వివిధ విభాగం మర్యాద రమాదేవి బిగ్ టీవీ హైదరాబాద్. వైద్య విభాగము Podi Satyanarayana Prajasakti Srikakulam. Crime journalist Peddapolu Jyothi T V nine Hyderabad Khammam. అదేవిధంగా
సార్.
వీడియో జర్నలిస్టు విభాగం బాగోతు నందరా నందలాల్ నాయక్. అదేవిధంగా సినీ జర్నలిస్ట్ విభాగం నుంచి సంగిరెడ్డి సంగిరెడ్డి స్రవంతి. అదేవిధంగా క్రీడా జర్నలిస్ట్ విభాగం గోకుల మూడి విజయకుమార్ గన్నవరం ఎన్టీఆర్ జిల్లా. అదేవిధంగా సింగూరు గ్రామీణ విలేకరులు బైంసా సంగీత నిజామాబాద్. చిన్న పత్రిక ప్రోత్సాహం సోలంకి రవికుమార్ నేత్రమోను వైజాగ్. వార మాసపత్రిక మెదక్ వేదాంతమాల. మహిళా జర్నలిస్ట్గా ప్రత్యేక గుర్తింపు నిరుపమ సుమన్ టీవీ. అదేవిధంగా పలు విభాగాలలో ప్రతిభ కనబరిచినటువంటి మహిళా జర్నలిస్టు యాంకర్లు, న్యూస్ రిపోర్టర్లు Shweta Reddy Maha news, Netra T V nine, Rajani R T V, P V Veeralatha Visakhapatnam. అదేవిధంగా వినిశెట్టి ప్రజ్వల హైదరాబాద్. సామాజిక చైతన్యం వి ఈశ్వరాచారి ఈటీవీ నల్గొండ. అర్కేటి తేజ వ్యాస్ ప్రజాప్రశ్న హైదరాబాద్. అదేవిధంగా జంతు సంరక్షణ
బాలకర్మ.
బాల కార్మికుల విభాగం
బా బా బాపన Bapanapalli
నిర్మూలన నిర్మూలనకు Basapalli Srinivas Basanapalli Srinivas Mangalagiri, senior video journalist Chintalakunta Amrutha T V nine Hyderabad, Telugu news website Muchata dot com, YouTube నిర్వహిస్తున్నటువంటి సీనియర్ జర్నలిస్టు ఐతగాని జనార్దన్ న్యాయనేత్ర, veteran Jan journalist Annaru Srinivasarao Mangalagiri, మహిళా anchor Nishitha T V nine Hyderabad, cable T V news reader Sheikh Maulana
Sheikh Shabana
Shabana
Shabana Guntur, travel journalist Dhanya Prabhat Prada
Prabhudas
Prabhu
Prabhudas Nellore Eluru.
Eluru Eluru
Kanti Durgaprasad
తెలుసు అదే నోడే.
ninety nine T V. Art జర్నలిజంలో cartoon, painting, graphic and comic వీటిలో మనం ఆనంద్ సూర్యాపేట నుంచి ఎన్నికయ్యారు. గన్నెపూడి కళ్యాణ్ కుమార్ తాడేపల్లి నుంచి, సాంస్కృతిక విభాగం నుంచి కనపర్తి రత్నకుమార్ రత్నాకర్ తెనాలి నుంచి, పొలిటికల్ జర్నలిజం బత్తుల సాంబశివరావు ఆంధ్రప్రభ మంగళగిరి నుంచి, పర్యావరణ పరిరక్షణ పైన పల్లా పరమేష్ హైదరాబాద్ నుంచి రాసినటువంటి వార్తకు వచ్చిందండి. ట్యాబ్లెట్ జర్నలిజం వాకా మంజుల సాక్షి హైదరాబాద్ నుంచి అండి. మానవీయ కోణాన్ని ఆవిష్కరించిన జర్నలిస్టు చిటిక రెడ్డి వెంకటరమణ సాక్షి వైజాగ్. బహుముఖ ప్రజ్ఞాశాలి విభాగం నుంచి టి శంకరనారాయణ ఆశబ్రహ్మ అంటారండి హైదరాబాద్. ఎడిటర్ విభాగం నుంచి విజయభాస్కర్ విజయనగరం నుంచి అండి. పరిశోధనా పాత్రికేయానికి సంబంధించి Menam Shyam Q News Hyderabad Telangana. The best press club Warangal press club. జీవిత సాఫల్య పురస్కారం వచ్చేసి పాశం యాదగిరి గారికి అండి. మొత్తం ఈ నలభై మందిలో సుమారుగా మహిళలకు పదకొండు అవార్డులు రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా అందరికీ ధన్యవాదాలండి.
జర్నలిస్టు సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నా పేరు బోడపాటి సుబ్బారావు. తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకం ఒకే ఒక కారణంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది ముఖ్యంగా మీ ముందు ఉంచుతున్నాను. పలు పెద్ద పత్రికల్లో పనిచేసి ఒక చిన్న పత్రికలో స్టేట్ బ్యూరోగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి జర్నలిస్టులు రోడ్డు మార్గంలో వెళ్తుండగా చనిపోయారు. అప్పటి వరకు జర్నలిస్ట్ కార్డు, గవర్నమెంట్ ఇచ్చిన కార్డు, అక్రిడేషన్ కార్డు అయితే ఉంది. చిన్న పత్రికలో పనిచేయడం వల్ల అక్రిడేషన్ కార్డు లేకపోవడంతో ఆ వెళ్తున్న చనిపోయిన జర్నలిస్టుకి జిల్లా కలెక్టర్ని కలిసినప్పుడు గవర్నమెంట్ సంబంధించినటువంటి అక్రిడేషన్ కార్డు లేనందువల్ల ఆ కుటుంబానికి మేము న్యాయం చేయలేమని చెప్పేసి ఆ రోజున తెలపడంతో ఆ మిత్రులు ఎవరైతే ఉన్నారో, అతనితో సమకాలికంగా పనిచేసిన మిత్రులు, జూనియర్లు, సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తన సొంత డబ్బుల్ని అక్కడ వెచ్చించి ఆ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ కుటుంబానికి అండగా ఉండి వారి పిల్లల చదువుల నిమిత్తం కష్టపడి పనిచేస్తున్న జర్నలిస్టులు కొంతమంది కలిసి ఆ స్కూల్స్లో ఎవరైతే ప్రిన్సిపాల్స్ యాజమాన్యం ఉంటారో వాళ్ళ దగ్గర ఫ్రీగా చెప్పించడానికి ఉపయోగపడింది. అయితే అందుకు నిదర్శనంగా ఇది కాదు, ప్రతి జర్నలిస్టు సమాజం కోసం పనిచేస్తున్నారనే ఈ యూనియన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసమని తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అని పెట్టాము. ఉగాది పురస్కార అవార్డు అంటే తెలుగు జర్నలిస్టులు, తెలుగు ప్రజలకు ఉగాది రోజున మొదటి సంవత్సరం మొదటి తారీఖున ఉగాది వస్తుంది కాబట్టి ఆ సందర్భంగా పురస్కరించుకొని జర్నలిస్టుల యొక్క సేవలు, వాళ్ళ యొక్క ప్రతిమలు ప్రజలకు తెలియపరచాలి. వీరు జర్నలిస్టులు ఎప్పుడు కూడా చీకట్లో నుంచి వెలుగుని, వాళ్ళు చీకటవుతున్నా కానీ వెలుగుని ప్రసారింపజేస్తారు. వాళ్ళ యొక్క వెలుగుని చూడటం కోసం ఈ సంఘం పనిచేస్తుంది. అదేవిధంగా పత్రికలు స్వేచ్ఛగా మాట్లాడటానికి అణగదొక్కుపడుతున్నటువంటి రాజకీయ నాయకులు ఎంతమందో జర్నలిస్టుల పైన దాడులు చేయడానికి సిద్ధపడుతున్నారు. అలాగే అదేవిధంగా ఎంతోమంది జర్నలిస్టులు ఈ రాజకీయ నాయకులకు నాయకులకు చాలామంది బలైపోయారు. అలాంటి జర్నలిస్టులు ఇంకా ఇప్పుడు జరుగుతున్న సమాజంలో అలాంటి ఒడిదుడుకులు రాకుండా తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంక్షేమ సంఘం ప్రతి జర్నలిస్టుకి అండగా నిలబడుతుంది. దానికోసమే ఈ సంఘాన్ని ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క జర్నలిస్టుల సంక్షేమ సంఘాన్ని గుర్తించి ఈ చేస్తున్న కార్యక్రమానికి మీరు కూడా అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యల్ని, ప్రజా సమస్యల్ని గొంతుకై మాట్లాడాలని మేము ఈ వేదిక మీద నుంచి ప్రతి జర్నలిస్టులకు మొరపెడుతున్నాం. ఈ కార్యక్రమానికి పైనున్నటువంటి వచ్చినటువంటి తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మేడవరపు రంగనాయకులకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుల వారికి, అదేవిధంగా తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు అన్నం చిన్ని వెంకటేశ్వరరావు, అదేవిధంగా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గజ్జల శ్రీనివాస్, అదేవిధంగా గౌరవ అధ్యక్షులకి, తెలంగాణ గౌరవ అధ్యక్షులకి మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు మరియు ఈ వేదిక నాయకులకు మా యొక్క తెలుగు జర్నలిస్టుల సంక్షేమ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. వచ్చిన మీడియా మిత్రులందరికీ మా యొక్క సంఘం తరపున అభినందనలు తెలియపరుస్తున్నాం.
మన Super T V News M D, senior journalist Shri Srinivas గారు మాట్లాడుతున్నారు.
న్యాయం జరగాలని అందరూ పోరాడుతున్నారు కాబట్టి జర్నలిస్టుకి అనుకూలంగా ఇవన్నీ గవర్నమెంట్కి ప్రతిపాదన చేసి ఇవన్నీ కూడా జర్నలిస్ట్కి అనుకూలంగా అయ్యేటట్టుగా చూడాలని కోరుతున్నాను.
పెద్దలందరికీ నమస్కారాలు. జర్నలిస్ట్ సంక్షేమ సంఘం అంటే సంక్షేమం సంక్షేమం అంటే అది చాలా వస్తాయండి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మాట్లాడేది అన్నీ కరెక్టే ఉన్నాయి. ప్రతిభ ఉన్న వాళ్ళకందరికీ మీరు అవార్డు ప్రకటించారు, చాలా సంతోషం. సంక్షేమం అంటే ఒక మీడియా ప్రతినిధి కలం యోధులు ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా, ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళినా కూడా ఎవరు స్పందించలేదు ప్రస్తుతం. అంటే గత కేసీఆర్ ప్రభుత్వం నుంచి మొదలు ఇప్పటి వరకు అలాగనే ఉంది. వీటి మీద కూడా దృష్టి పెట్టండి తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘానికి, అలాగే తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, చిన్న పత్రికలు, సోషల్ మీడియా అంటే సమాజం కోసం రాజ్యాంగం కల్పించిన హక్కులకు అనుగుణంగా ప్రశ్నిస్తున్న మీడియా ప్రతినిధులకు అండగా, అంటే సంక్షేమం అండగా ఉండాలని నా యొక్క విజ్ఞప్తి. చాలా మంది చాలా విధాలుగా మాకు ఫోన్ చేస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ యొక్క బాధలు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి మాకు ఈ యొక్క విజ్ఞప్తిని మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే అధికారులు ఎవరు కూడా సరిగ్గా వర్క్ చేయట్లేదు, సమస్యలకు పరిష్కారం చేయట్లేదు. అందుకని ఏమవుతుందంటే మీడియా అంటే ఒక చులకన అయిపోతుంది. మీడియా ప్రతినిధులు అంటే సమాజం కోసం పనిచేసే మీడియా ప్రతినిధులు చులకన చులకన చూస్తున్నారు కొంతమంది. ఈ యొక్క ఇది కూడా మీరు మీ దృష్టిలో పెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా సంతోషం అండి. ఈ యొక్క ప్రోగ్రాం ఉగాది పురస్కారాలు ఇలాంటి అంటే ఎవరూ చేయలేని ఒక మంచి కార్యక్రమాలు రెండు తెలుగు రాష్ట్రాల జర్నలిస్ట్ సంక్షేమ సంఘం చేసినందుకు చాలా సంతోషం. ఓకే, ధన్యవాదాలు.
ఓకే.
ఓకేనా? ఫోన్ ఫోన్ తీసాను.
పెడతారులేండి, ఎవరో ఒకరు పెడతారులేండి.